అందరికీ నమస్కారం. రాజమౌళికి విషాదం, మహేష్ బాబు సినిమా బ్రేక్. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలని మనం చాలామందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా రాజమౌళికి ఎందుకు విషాదం జరిగింది, మహేష్ బాబు సినిమాకి ఎందుకు బ్రేక్ వేయాలో అనే విషయాలు మనం కూడా తెలుసుకునే వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి చివరగా ఆర్ఆర్తో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న విషయం తెలిసిందే. అంతేకాకుండా బాహుబలి తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఆర్ఆర్ చిత్రంతో మరోసారి తెలుగు సినిమా సత్తా చాటారు. అంతేకాకుండా వరల్డ్ వైడ్గా సినీ నటులు ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించే ఆస్కార్ అవార్డును కూడా తెలుగు గడ్డపైకి తీసుకొచ్చిన విషయం తెలిసిందే. నాటు నాటు పాటకు తెలుగు చిత్ర పరిశ్రమకు ఇండియాలోనే మొదటిసారిగా ఆస్కార్ వరించింది. ఇక నెక్స్ట్ జక్కన్న చేస్తున్న అత్యంత భారీ బడ్జెట్ చిత్రం S S M B twenty nine. Super star Mahesh Babu ప్రధాన పాత్రగా ఈ చిత్రం రూపుదిద్దుకోనుంది. అమెజాన్ అడవుల్లో సాగే అడ్వెంచర్ ఫిలిం ఇది. ఇండియానా జోన్స్ తరహాలో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ చిత్రాన్ని తెర తెరకెక్కించబోతున్నారు. ఆర్ఆర్ చిత్రం తర్వాత రెండేళ్లు ఈ చిత్రం ఎప్పుడు ప్రారంభం అవుతుందని అభిమానులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. కానీ జక్కన్న మాత్రం అంతంతకు ఫ్యాన్స్ను ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. మరోవైపు ప్రాజెక్టుపై మరింతగా ఆసక్తిని చూపుతున్నారు. అలాగే ఎస్ఎస్ రాజమౌళికి దగ్గర బంధువు ఒకరు మరణించడంతో కుటుంబ సభ్యులంతా ఆ కార్యక్రమానికి హాజరయ్యారంట. ఒక రకంగా రాజమౌళికి విషాదం అని చెప్పాలి. ఇలాంటి అనివార్య కార్యక్రమాలతో ఎస్ఎస్ఎంబి షూటింగ్కు కాస్త బ్రేక్ పడింది. వారం గ్యాప్ తర్వాత మళ్ళీ షూటింగ్కు ఇవాళ ప్రారంభించారు. ఇండోనేషియా నటి చెల్సియా అదేవిధంగా ఇస్లాన్ చిత్రంలో మహేష్ బాబు సరసన నటించబోతున్నట్లు తెలుస్తోంది. మరోవైపు ప్రియాంక చోప్రా కూడా మహేష్కు జోడీగానే నటిస్తున్నానని నటిస్తున్నదని టాక్ వినిపిస్తోంది. ఈ క్రమంలో జక్కన్న ప్లాన్ ఎలా ఉండబోతుందో చూడాలి. అలాగే బాలీవుడ్ స్టార్ జాన్ అబ్రహాం కూడా ఈ చిత్రంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. అలాగే హాలీవుడ్ తారలు మెరవబోతున్నారు. చూసారా ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.